గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో డయేరియా బాధితుల్ని పరామర్శించారు సిపిఎం నాయకత్వం సభ్యులు.
గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాల్లోనూ కూడా నీరు కలుషితం కావటం వల్ల డయేరియా విజృంభించింది. ఈరోజు జీజీహెచ్ లో ఇప్పటికి ముప్పై మూడు మంది పేషెంట్లకి చికిత్స జరుగుతూ ఉంది. మరికొంతమంది క్యాజువాలిటీలో నమోదు అవుతున్నారనేటువంటి సమాచారం ఉంది. పదిహేనవ తారీఖు సాయంత్రం నుంచి కేసులు నమోదు కావటం ప్రారంభమైంది. గత రెండు రోజుల నుంచి కూడా ఈ క్రమంగా కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇంత ముందు కూడా పాత గుంటూరు ప్రాంతంలో డయేరియా విజృంభించి అనేక మంది మరణానికి కారణమైనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం సీజన్ లో డయేరియా విజృంభణ అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. గుంటూరు నగరంలో చాలా ప్రాంతాల్లో ఓపెన్ గా మంచినీటి పైప్ లైన్లు ఉంటున్నాయి. ఇట్లా వర్షం పడినటువంటి సందర్భంగా వాటి మీద నుంచి వర్షపు నీరు ప్రవహిస్తా ఉంది. దాంతో మురుగునీరు మంచినీరు రెండు కలిసిపోయి చాలా ప్రాంతాల్లో ఈ కలుషితమైనటువంటి మంచినీరు సరఫరా జరుగుతుందని చెప్పేసి వచ్చిన పేషెంట్స్ కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూసే దానికోసం కేసులు వచ్చిన సందర్భంగా హడావిడి చేయటం తప్ప తర్వాత అధికారులు దాన్ని పక్కన పెట్టేసేస్తా ఉన్నారు. దానివల్లే పదే పదే ఈ సమస్య పునరావృతం అవుతున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు తక్షణం వచ్చినటువంటి సమస్య మీద వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు కదిలి ఇంటింటికి జనాన్ని ఎడ్యుకేట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. గుంటూరు నగరంలో ఉండేటువంటి మొత్తం ప్రజానీకం మంచినీళ్ళని కాసుకొని తాగమని చెప్పేసి అనేటువంటి నేను సిపిఎం పార్టీగా జనానికి విజ్ఞప్తి చేస్తాను. అట్లాగే అధికారులు కూడా ఆ ఇంటింటికి వైద్య ఆరోగ్య సిబ్బందిని పంపించి మంచినీళ్లు కాసి తాగమని చెప్పేసి అనేటువంటి మనం జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే మున్సిపల్ కమిషనరు, అట్లా మున్సిపల్ అధికారులు ఎక్కడెక్కడైతే మంచినీళ్లు పైప్ లైన్లు ఓపెన్ గా ఉన్నాయో వాటన్నిటిని రిపేర్ చేయించి అట్లా మురికి నీళ్లు దాంట్లోకి సరఫరా కాకుండా చేసేటువంటి ప్రయత్నానికి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.